శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు శ్రీ దేవులపల్లి దుర్గాప్రసాద్ గారు రాసిన ప్రేమ లేఖ అనే ఒక చిన్న కథ విందాం. ఇది ఒక సామాజిక మాధ్యమం నుంచి సేకరించడం జరిగింది. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి రెండు గంటలైంది. రమకి ఎందుకో తెలివొచ్చింది. పక్కనే చూస్తే రవి లేడు. ఎక్కడికెళ్ళాడబ్బా అనుకుంటూ పక్క దిగి హాల్లోకొచ్చింది. అక్కడా లేడు. బయట బాల్కనీలో లైటు వెలుగుతూ కనిపించింది. అక్కడికి వెళ్ళింది రమ. కుర్చీలో కూర్చుని ప్లాంక్ మీద పేపర్లు పెట్టుకుని ఏదో రాస్తున్నాడు రవి. రమ అలికిడికి పక్కకి తిరిగాడు. ఏంటి వారం వారం నువ్వు వాట్సాప్లో పంపాల్సిన కథ? అడిగింది రమ. అలాంటిదే అన్నాడు రవి. ఇంత రాత్రెందుకు దానికోసం మేల్కొనుండడం, రేపొద్దున రాయొచ్చు కదా అంది రమ. మేల్కొని ఉండలేదు, మెలకువ వచ్చి రాస్తున్నాను అన్నాడు రవి. అందులో శ్లేషను గమనించే పరిస్థితిలో లేదు రమ. అబ్బా ఏదోలే, త్వరగా ముగించుకొనొచ్చి పడుకో అంది తను వెళ్ళిపోతూ. ఒక్క క్షణం ఆగి రవి రాస్తున్న కాగితం వైపు చూసింది. ప్రియమైన నాలోని నీకు అని పై వాక్యాన్ని చదివి ప్రేమలేఖ అని అడిగింది. అవును అన్నాడు రవి. ఎవరికి? నాతో నిత్యం నా మనసుకి దగ్గరగా ఉన్నవాళ్లకి అని చెప్పాడు రవి. ఆ మాట విన్న వెంటనే నవ్వుతూ రవి బుగ్గ మీద ముద్దు పెడుతూ రేపొద్దున చదువుతాలే అని లోపలికెళ్ళిపోయింది. రవి రాస్తున్నాడు. ప్రియమైన నాలోని నీకు, బావున్నావా? రోజూ మనిద్దరం కలిసే ఉండి ఇలా ఉత్తరంలో అడగడం అన్యాయమని తెలుసు. అయినా ఇప్పుడైనా అడగకపోతే నా మనసొప్పదు. ఎన్నాళ్లయింది మనిద్దరం ఏకాంతంగా ఉండి ఒకరితో ఒకరం మనసు విప్పి మాట్లాడుకుని. నువ్వేదో చెప్పడానికి చూస్తూ ఉంటావు, నేనే నీకస్సలు సమయం ఇవ్వను. మట్టితో తయారయ్యి మట్టి మీద నివసించే మనిషి మట్టి వాసనే మరిచిపోయినట్లుగా నేను నిన్నసలు పూర్తిగా విస్మరించేస్తున్నాను. తప్పు చేస్తున్నాను అనే భావన నన్ను వెంటాడుతూనే ఉంది. ఆ భావన తట్టుకోలేకే నిద్రపట్టక ఇలా కాగితం మీదనైనా నిన్ను పలకరిద్దామని నా ప్రయత్నం. నా దైనందిన జీవితంలో ప్రతి క్షణాన నువ్వు నీ సూచనలే గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఆ బ్రతుకు చక్రపు వడి నన్ను నీ మీద దృష్టి నిలవనీయదు. ఏ చిన్న ఆనందపు హాయి తరంగం పలకరించినా నీతో పంచుకోవాలనుంటుంది. కానీ వృత్తిపరమైన ఒత్తిడుల వేడిలో అది కాస్త ఆవిరైపోతుంది. మనసుకేదో గుచ్చుకుంటుంది. ఆ గాయానికి నీతో గడిపే ఏకాంతపు క్షణాల్లో మందు దొరుకుతుందని నాకు తెలుసు. అయినా ఆ పరుగు పందెంలో పైపూతలేవో పూసేసుకుని పరిగెడుతూ ఉంటాను. అలాగని నిన్ను పూర్తిగా నా మనసు నుండి తీసేయలేను.
ఈ మానసిక సంఘర్షణ భరించరానిది. అందుకే మన మనసు కవి ఆత్రేయ అన్నారేమో, మనసున్న మనిషికి సుఖము లేదంతే అని. నిజమే, ఆ మనసే లేకపోతే నీ ఆలోచనే రాదికా. ఏం చేస్తాం, రేపటి నుండి నీతోనే ఉంటాను, నీ మాటే వింటాను లాంటి శుష్క వాగ్దానాలు చెయ్యను నేను. ప్రతి కొత్త సంవత్సరానికి కొందరు చేసే ప్రమాణాల వంటివి నేను చెయ్యలేను. ఆచరణలే ఆలోచనల కన్నా మన వ్యక్తిత్వాన్ని నిలుపుతాయని గట్టిగా నమ్మేవాడిని. ఎన్నో రోజుల సంఘర్షణ తర్వాత ఇన్నాళ్లకి నా మనసులో మాట నీతో ఇలా చెప్పుకోగలిగాను. ఏమో, త్వరలోనే ఇలాంటి కాగితపు కబుర్లు కాక ఇద్దరమే, మనమిద్దరమే కలిసి కబుర్లు చెప్పుకుంటామేమో. ఇట్లు ఆశతో నీలోని నేను అని ఉత్తరం రాసి కలం మూసి కుర్చీలోనే నిద్రలోకి జారుకున్నాడు రవి. మరుసటి రోజు, అబ్బా ఎంత బాగా రాశావు రవి, నీకు నాతో అంత చెప్పాలనుందా? నిజమే, మనిద్దరం ఒకరికొకరం అస్సలు టైం ఇచ్చుకోవట్లేదు మెసేజ్ టైప్ చేసింది రమ క్యాబ్లో ఆఫీసుకు వెళ్తూ. అది కేవలం నీకోసమే రాసింది కాదు రమా, నా కోసం నేను రాసుకున్నది కూడా. నేను నా అంతరాత్మకి రాసుకున్న ప్రేమలేఖ కూడా అది అని అనుకున్న రవి ఆ మాట పైకి చెప్పలేక రమ వాట్సాప్ మెసేజ్కి లవ్ సింబల్ ఎమోజీలిచ్చి నవ్వుకున్నాడు. సమాప్తం. ప్రతిరోజు నిద్రలేచింది మొదలు మనం ఒక పెద్ద రంగుల రాట్నం లాంటి జీవిత చక్రంలో తిరుగుతూనే ఉన్నాం. మన గురించి మనం ఆలోచించుకునే దానికి కూడా కొంచెం కూడా తీరిక దొరకటం లేదు. కానీ వారానికి ఒక్కసారైనా ఒక గంట ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. ఆ వారమంతా మనం ఎవరినన్నా నొప్పించామా అనేది ఆలోచించుకుంటే మన తప్పొప్పుల్ని ఎత్తి చూపించవలసిన అవకాశం మనం ఇవ్వకుండా ఉండొచ్చు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సందేశాత్మక, వినోదాత్మక, సామాజిక కథలు వినాలి అనుకుంటే Kadha Pusthakam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.